రాత్రి 8:30 PM. Phone మోగుతుంది.
చెల్లె, నా స్కూటీ టైర్ పంక్చర్ అయిపోయింది. ఎక్కడో హైవే పక్కన నిలిచాను. అక్కా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఎవరికైనా కాల్ చేయి. అలా ఒక్క దానివే ఉండొద్దు. ఫోన్ చేసినా, తెలిసిన వాళ్లు వస్తున్నా అన్నారు. వాళ్లకోసం వెయిట్ చేస్తున్నాను.
జాగ్రత్త అక్క. ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతూ ఉండు. అప్రమత్తంగా ఉండు.
దూరంగా నిందితులు పథకం వేస్తున్నారు. ఇదే మనకు సరైన అవకాశం.
టైర్ మేమే డిఫ్లేట్ చేశాం. ఇప్పుడు ఎవరికి తెలీకుండా మన పని చెయ్యాలి. మనం సాయం చేసేలా నటిద్దాం. ఆమెను ఇక్కడే ఉంచకూడదు. ఎవరికి అర్థం కాకుండా ఆమెను మాయం చేయాలి.
దామిని స్కూటీ వద్ద నిరాశగా నిలబడి ఉంది. నిందితులు నెమ్మదిగా ఆమె వద్దకు వస్తారు.
ఏం అయింది? మేము సాయం చేయచ్చా?
నా స్కూటీ టైర్ పంక్చర్ అయింది. ఇంటికి వెళ్ళాలి.
మేము దగ్గర్లో మెకానిక్ షాప్కు తీసుకెడతాం. భయపడవద్దు. ఆమె నమ్మి వెళ్ళిన తర్వాత వారు ఆమెను బలవంతంగా తీసుకెళతారు.
దయచేసి నన్ను వదిలేయండి. నా కుటుంబం ఎదురుచూస్తోంది.
కిరాతకంగా నవ్వుతూ, నువ్వు మా చేతికి చిక్కావ్. ఇక నీ కథ ముగిసింది.
కొన్ని గంటల తర్వాత. ఇప్పుడు ఏం చేయాలి? పోలీసులకు ఆధారాలు దొరకకూడదు.
శరీరాన్ని కాల్చేయాలి. ఎవరికీ ఏం అర్థం కాదు.
వారు దామిని శరీరాన్ని కాల్చేందుకు సిద్ధమవుతారు.
కన్నీళ్లు పెట్టుకుంటూ, మా అక్క ఇంకా ఇంటికి రాలేదు సార్.
చివరిసారి ఆమె ఫోన్ సిగ్నల్ ఈ ప్రాంతంలో కనిపించింది. వెతకండి. ఒకరోజు తర్వాత పోలీసులు దామిని కాలిపోయిన శరీరాన్ని కనుగొంటారు. కొన్ని రోజుల తర్వాత నిందితులు పట్టుబడతారు. మీరు చేసిన పాపానికి శిక్ష తప్పదు. నిందితులను దామిని హత్య జరిగిన ప్రదేశానికి తీసుకెళతారు. నిందితులు పారిపోవడానికి ప్రయత్నించడంతో పోలీసులు వారిపై కాల్పులు జరిపి వారిని ఎన్కౌంటర్ చేస్తారు.
మా అక్కకు న్యాయం జరిగిందని మా కుటుంబం భావిస్తోంది. కానీ ఈ బాధ ఎప్పటికీ మిగిలిపోతుంది.
ఈ కథ భారతదేశ నేర చరిత్రలో మరచిపోలేని సంఘటనగా నిలిచింది.
నమస్తే, నా పేరు దాసరి విఘ్నేశ్వర్. మీకు నిజ జీవిత క్రైమ్ థ్రిల్లర్ కథలు అంటే ఇష్టముంటే మీరు సరైన చోటికి వచ్చారు. ఆచూకీ లేకుండా పోయిన కేసులు, అద్భుతమైన విచారణలు మరియు నిజ జీవితంలో జరిగిన రహస్య కథనాలు ఇవన్నీ మీకోసం తీసుకురావడమే నా లక్ష్యం. ఈ వాస్తవ సంఘటనలను నేను AI animation రూపంలో మీకు చూపిస్తాను. మీరు ప్రతి కథను గట్టి భావనతో అనుభవించగలుగుతారు.